Twenty twenty four Jagananna once more అనే నినాదంతో జగనన్న మళ్లీ ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షిస్తూ అలిపిరి నుంచి తిరుపతికి పాదయాత్ర ముద్దాల అను కాపు కార్పొరేషన్ డైరెక్టర్ ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జగనన్న మళ్లీ ముఖ్యమంత్రి కావాలని శాసనసభ్యులు జక్కంపూడి రాజా అత్యధిక మెజారిటీతో మళ్లీ గెలవాలని, రాజనగరం పేదలకు మరింత సంక్షేమ ఫలాలు అందించే విధంగా ఆ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఉండాలని RAJAHMUNDRY రూరల్ కాబోయే ఎమ్మెల్యే మంత్రివర్యులు వేణుగోపాలకృష్ణ అన్న రూరల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడే విధంగా దైవ అనుగ్రహం ఉండాలని, తిరుమల తిరుపతి కలియుగ వెంకటేశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులు ఉండాలని అలిపిరి నుండి మెట్లు మార్గంలో తిరుపతికి మెట్లు మార్గంకి దీపారాధన చేస్తూ కుటుంబ సభ్యులతో చేస్తున్న పాదయాత్ర ఆ భగవంతుడు దివ్య ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుకుంటూ పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. Andhra Pradesh state Kapu corporation director trade union తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు ముద్దాల అను మాట్లాడుతూ పదహారు, పదిహేడు, పద్దెనిమిది మూడు రోజుల పాటు ఈ పాదయాత్ర తిరుపతిలోనే ఉంటామని, స్వామివారి దివ్య ఆశీస్సులు కోరేందుకు కుటుంబ సభ్యులతో విచ్చేశామని, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా ఎంతో ఉత్తేజంతో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో స్వామివారి దివ్య ఆశీస్సులు తోడై నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సాధించే దిశగా ప్రయత్నం చేసే కృషిలో స్వామివారి దివ్య ఆశీస్సులు, ప్రజల దివ్య ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ పాదయాత్ర ప్రారంభించడం జరిగింది.
జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని, అలాగే జక్కంపూడి రాజా అన్న అఖండ మెజారిటీతో మళ్ళీ గెలుపొందాలని శ్రీవారి దర్శనం మెట్ల మార్గం ద్వారా కుటుంబ సభ్యులతో ప్రయాణం. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా స్వామివారిని దర్శించుకోవడం, స్వామివారి దివ్య ఆశీస్సులు మా జక్కంపూడి రాజా అన్న మీద, ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద, అదేవిధంగా ఇప్పుడు మా రో రాజమండ్రి రూరల్ ఇచ్చేసినటువంటి వేణు అన్న మీద కూడా ఈ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షం ఉండి అఖండ మెజారిటీతో గెలుపొంది జగనన్నని ముఖ్యమంత్రి చేసుకోవాలి, వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేసుకోవాలి. జై హో జగనన్న, నమో వెంకటేశ.